Hello guys, welcome back to Shiva Vibe. War two లో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, ఎంత ఆసక్తికరంగా ఉండబోతుంది, ఎన్ని షేడ్స్ ఉన్నాయి అనేది చాలా మంది మధ్యలో మెదులుతున్న ప్రశ్నలు భయ్యా. బట్ చాలా మందికి అయితే అంత కాన్ఫిడెన్స్ కూడా లేదు వార్ టూ మీద, ఎందుకంటే హిందీ డైరెక్టర్ కాబట్టి. సో మొత్తానికైతే ఏదోలే ఎన్టీఆర్ ఉన్నాడు కదా, సో మొత్తానికి ఎన్టీఆర్ హృతిక్ కలిసి ఏదో ఒక మ్యాజిక్ చేస్తారు అనుకుంటున్నారు తప్ప ఒక్కరికి కూడా కథ మీద నమ్మకం లేదు, ఇంకా పాత్రల మీద కూడా నమ్మకం లేదు. అండ్ ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో కూడా ఒక ఐడియా లేదు. సో మొత్తానికి ఇంకెందుకు వచ్చేసింది ఒక అప్డేట్, టూ డేస్ నుంచి హల్చల్ చేస్తుంది భయ్యా. అదే ఎన్టీఆర్ షేడ్స్, ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉండబోతుంది అనేది. సో ఆ పాత్ర ఎలా ఉండబోతుంది, స్కై లెవెల్ అన్లిమిటెడ్ స్కైయా. సో మొత్తానికైతే ఇంకా ఏం చెప్పాలి భయ్యా ఆ పాత్ర గురించి అయితే. సో మొత్తానికైతే ర్యాంప్ ర్యాంప్ రప్ప రప్ప రప్పలు ఆడిచేలాగా ఉంది. సో చూస్తుంటే మాత్రం అందులో మొత్తానికి రెండు పాత్రలు అయితే గట్టిగా వినిపిస్తున్న పాత్రలు అయితే, అది ఒకటైతే దేశం మీద ప్రేమతో ఉంటాడు అనమాట. అమితమైన ప్రేమతో దేశం కోసం ఏమైనా చేసేలాగా, ప్రాణ త్యాగమైన చేసేలాగా వేరే లెవెల్లో ఉంటాడు. సో మనకి మొత్తానికి అయితే స్పై అని ఈజీగా తెలిసిపోతున్న క్యారెక్టర్ అయితే. ఇంకో క్యారెక్టర్ జై. ఎస్, ఈ పదం ఎక్కడో విన్నట్టుంది కదా, అదే మన జై లవకుశలో క్యారెక్టర్ జై. ఆ క్యారెక్టర్ కున్న హైప్, ఆ క్యారెక్టర్ కి ఇప్పుడు కూడా సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటే నమ్మాల్సిందే. మళ్ళీ ఆ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. సో ఆ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఇప్పుడు వార్ టూలో క్రియేట్ చేయబోతుంది. ఎస్, అలాంటి పాత్రే సేమ్ అలాంటి ఇంపాక్ట్ ఇచ్చే పాత్రే ఇప్పుడు వార్ టూలో ఉండబోతుందట. సో మొత్తానికైతే నాకు తెలిసి ఆ పాత్ర విలనిజం పాత్ర అనిపిస్తుంది భయ్యా, ఖచ్చితంగా అందులో డౌట్ లేదు. బట్ జై లెవెల్లో ఉంటే మాత్రం నిజంగా ఇంపాక్ట్ మాత్రం మామూలు ఉండదు. స్కై is the limit అంతే. ఎందుకంటే Jai is the unique and ఒక మాస్టర్ పీస్ క్యారెక్టర్ అనమాట. అసలు జైలవకుశ సినిమా ఆడిందంటే, హిట్ అయిందంటే ఓన్లీ జై ఆ క్యారెక్టరే కారణం. సో అలాంటి క్యారెక్టర్ ని మళ్ళీ రీక్రియేట్ చేసి వార్తలో కనుక ప్రజెంట్ చేస్తే క్లీన్ గా ఇంకా మొత్తానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించడం ఖాయం, తెలుగు రాష్ట్రాలు మళ్ళీ ఒక్కసారి ఊగిపోవడం ఖాయం. సో ఈ రెండు క్యారెక్టర్స్ ని కరెక్ట్ గా యూజ్ చేసుకుని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకుంటే డైరెక్టర్ మాత్రం కరెక్ట్ గా ప్రజెంట్ చేస్తే హృతిక్ ని ఎన్టీఆర్ ని, ఇక స్టార్టింగే నంబరే ఏంటి, స్టార్టింగ్ నంబరే నాలుగు వందల కోట్ల నుంచి మొదలవుతుంది భయ్యా. Yes, undoubtedly. So చూద్దాం మళ్ళీ ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. స్టిల్ ఈ లాంగ్ రన్ అయితే పదిహేను వందల కోట్లు బ్లాక్ బస్టర్ వస్తే బాహుబలి ఈజీ అన్డౌటెడ్లీ. సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. సరే, మీరేమనుకుంటున్నారు ఎన్టీఆర్ క్యారెక్టర్స్ పై తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇంకైతే కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.